గురజాల సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలి అని కొత్తపల్లి సాంబశివరావు అన్నారు. గురజాల శ్రీ పాటిపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈరోజు పఠాన్ మస్తాన్ ఖాన్ జ్ఞాపకార్థం వారి కుమారుడు పఠాన్ రహీం ఖాన్ ఈరోజు అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి కొత్తపల్లి సాంబశివరావు ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారిని అందరూ అభినందించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ అబ్దుల్ గని, స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పఠాన్ మస్తాన్ ఖాన్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పఠాన్ రహీం
కొంచెం అవతలకి వెళ్ళి తినండి, ఇక్కడే తింటే ఎట్ట కుదురుద్ది?
స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఈరోజు అన్నదాన దాత పఠాన్ రహీం ఖాన్ గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం.